ఏపీయూడబ్ల్యూజే ఐడీసీ రాష్ట డైరెక్టర్ జి నాకుముని సన్మాన కార్యక్రమం కర్నూలు పట్నంలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఘనంగా ఏర్పాటు చేశారు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెరుగు పురుషోత్తం రెడ్డి డాక్టర్ కెవీ సుబ్బారెడ్డి మాజీ ఎంపీ సంజీవ్ కుమార్ ప్రభాకర్ యాదవ్లు పాల్గొన్నారు శనివారం జరిగిన ఆత్మీయ అభినందన సభలో ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ అండ్ వెల్ఫేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ జి నాగముని కూటమి నాయకులు బీసీఎస్ ఎస్టీ మరియు ఉమ్మడి కర్నూలు నంద్యాల జిల్లా నాయకులు న్యాయవాదులు శాలువా కప్పి పులమాలలు వేసి ఘనంగా సత్కరించి సన్మానించారు జి నాగముని గుర్తు నుండి మొదలుకొని ఉమ్మడి కర్నూలు జిల్లా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా టీడీపీ లీగల్ సెల్ రాష్ట కార్యదర్శిగా పనిచేసిన అనుభవం ఉంది ప్రస్తుతం ఆయన ఏపీఈబ్ల్యూ ఐడిసి

సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ దూరం అని నేను మారానే తెలుగుదేశం ఉన్నా నాకు ఈరోజు మరి చంద్రబాబు నాయుడు సార్ గుర్తించే నాకు ఈ పదవి ఇచ్చినాడు నేను ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ ఉంటారు ఇంకొక విషయం ఏం చెప్పాలంటే ఇది అందరికీ సమానమైన పార్టీ చంద్రబాబు నాయుడు గారు రాజకీయంలోకి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కల్పించడం జరుగుతుంది కంటిన్యూషన్ ప్రాసెస్ అది ఆయన వల్లనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది ఆయననే ఇప్పుడు ఈ రాష్ట్రానికి దిశ దశ ఈ రాష్ట్రానికి ఉద్యోగాలు రావాలన్నా పెట్టుబడులు రావాలన్నా చంద్రబాబు నాయుడు గారు వల్లనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అదే రేపు రాబోయే గారు లోకేష్ బాబు గారు ఆ విధానము బట్టే తెలుగుదేశం పార్టీ నడుస్తూ ఉంది నేను ముఖ్యంగా మీడియా మంత్రి చెప్పడం ఏంటంటే నాకు ఇచ్చిన ఈ డైరెక్టర్ పదవిని ఆనందంతో ఆహ్వాదించి తీసుకున్నాను తర్వాత నేను అందరి ప్రజాప్రతినిధులు అధికారులని సమానంగా చేసుకొని హాస్టల్ కానీ స్కూల్ బిల్డింగ్స్ కానీ వీటన్నిటినీ నేను నమ్మకంతో నా గౌరవ ముఖ్యమంత్రి